నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా జరిగిన పోరాటాల ఫలితంగా వెంకటాయపాలెం శిరోముండనం బాధితులకు ఎట్టకేలకు న్యాయం. శిరోముండన కేసులో ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు సహా తొమ్మిది మందికి శిక్ష ఖరారు చేసిన న్యాయస్థానం. దళితుల ఆత్మగౌరవం నిలిపిన తీర్పుగా అభివర్ణించిన ప్రజా సంఘాల నాయకులు పిట్టా వరప్రసాద్, డాక్టర్ ఎస్ వినోద్, పచ్చిపాల సంపత్ కుమార్. పోలవరం రైతులకు తెలుగుదేశం పార్టీతోనే న్యాయం జరుగుతుంది. జగ్గంపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రైతులకు జ్యోతుల నెహ్రూ భరోసా. స్వామివారి కళ్యాణం క్రతువుకు రామనామ తలంబ్రాలు సిద్ధం చేసిన కాకినాడ జిల్లా పెదపూడి మండలం గొల్లల మామిడాడకు చెందిన సూక్ష్మ కళాకారులు. గత పద్నాలుగు సంవత్సరాలుగా శంకు చక్రనామ సహిత కళ్యాణ కొబ్బరి బొండాలు, రామనామ తలంబ్రాలు అందజేస్తున్న లయన్ ద్వారంపూడి యువరాజారెడ్డి. ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడ రూరల్ టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి అభ్యర్థి పంతం నానాజీకి దక్కుతున్న ఆదరణను చూసి జీర్ణించుకోలేకే వైకాపా పార్టీ నాయకులు కూటమి కార్యకర్తలను రెచ్చగొట్టి అక్రమ కేసులు బనాయించడం సమంజసం కాదని కరప మండలం ఉప్పలంక మత్స్యకార నాయకులు సంగాడి బాలమహేశ్వరరావు అన్నారు.
ఈ సందర్భంగా బాలమహేశ్వరరావు మాట్లాడుతూ గ్రామంలో అనేక సమస్యలు నెలకొన్నా వాటిని పరిష్కరించే దానిపై దృష్టి సారించడం లేదని, ఎంతసేపు తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులను కార్యకర్తలను ఏ విధంగా ఇబ్బందులకు గురి చేయాలో అనే వాటిపైనే స్థానిక వైకాపా నాయకులు దృష్టి పెట్టి ఇబ్బందులకు గురి చేస్తున్నారని అన్నారు. ఐక్యతకు ప్రశాంతతకు మారుపేరుగా ఉన్న ఉప్పలంక గ్రామంలో అధికార వైకాపా నాయకులు శాంతి భద్రతలకు విఘాతం కలిగే విధంగా తమ కార్యకర్తలపై కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. ఉప్పలంకలో ఈ నెల పదమూడవ తేదీన కూటమి అభ్యర్థి పంతం నానాజీ ఎన్నికల ప్రచారంలో గ్రామ ప్రజలందరూ బ్రహ్మరథం పట్టారని, దీనిని చూసి ఓర్వలేకే వైకాపా నాయకులు స్థానిక సర్పంచ్ భర్త బొమ్మిడి సతీష్ అరాచకాలు హద్దుమీరుతున్నాయని అన్నారు. అంతేకాక తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు సంగాడి సరస్వతి ఇంటి స్థలాన్ని కూడా ఆక్రమించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో సంగాడి శ్రీను, పంతాడ దుర్గా ప్రసాద్, కొల్లు ప్రసాద్, బొమ్మిడి తాతారావు, మల్లాడి రాంబాబు, మాజీ ఎంపీటీసీ మల్లాడి భవానీ, రేకాడి రాము, కర్రి లక్ష్మణరావు, గేదెల కరుణ్ కుమార్, అరదడి గోవరాజు, రేకాడి వీరబాబు తదితరులు పాల్గొన్నారు.
మీరు ఊనండి, మాట్లాడు.
వాయిస్ అలాగే.
లాస్ట్ శనివారం మా ఊరికి గౌరవశ్రీ పంతం నానాజీ గారు ప్రచారం రావడం జరిగింది. ప్రచారంలో వచ్చి ఉప్పలంక సమస్యల గురించి ఆయన ఆయన మాట్లాడారు. వేరే సమస్యల గురించి ఏం మాట్లాడలేదు. ఆయన సమస్యలు చెప్తుంటే ఉప్పలంక వైసీపీ నాయకులు చిలక జ్యోతిష్యం అని చెప్పేసి వెటకారం చేయడం జరిగింది. ప్రజల సమస్యల గురించి మాట్లాడుతుంటే వాళ్ళకి చిలక జ్యోతిష్యంగా వినపడుతుంది ఏమో కానీ మాకు తెలియట్లేదు. మాకు ఈ గత ఐదు సంవత్సరాల నుంచి ఉప్పలంక గ్రామంలో మూడు వందల అరవై రెండు పట్టాలు అంతా ఇచ్చారు. పట్టాలు మాత్రం ఇవ్వడం జరిగింది, స్థలాలు చూపించట్లేదు. ఇదేనా వైసీపీ అడ్డా ఉప్పలంక అంటే? రెండు, శ్మశాన వాటి గురించి గత కొన్ని రోజుల నుంచి పంతం నానాజీ గారు శ్మశాన వాటికి ఒకసారి మీరు వెళ్ళి చూడండి, అస్సలు బాగోలేదు. దాని డెవలప్మెంట్ కొరకు పంతం నానాజీ కొంత అమౌంట్ ఇచ్చి డెవలప్ చేద్దాం అని చెప్పేసి ముందు రావడం జరిగింది. అది కూడా చేయనివ్వకుండా వాళ్ళు వాప్ చేశారు. ఇదేనా వైసీపీ అడ్డా ఉప్పలంక అంటే? రెండు, గత ఐదు సంవత్సరాల నుంచి ఈ రేవు అనేది ఎంత ఘోరంగా ఉన్నదో, మురికి నీళ్లు వచ్చి చెత్త చెత్తగా ఉండి నీళ్లు కూడా అదో రకమైన వాటర్తో కలిసిపోయి అలా ఉండిపోయింది. ఇది కూడా పట్టించుకోవట్లేదు. ఇదేనా ఉప్పలంకకే వైసీపీ అడ్డా? ఇవన్నీ కూడా ప్రజలంతా గమనించి చూసుకోవాలని కోరుతున్నాను.
నా పేరు సంగాని బాలమహేశ్వరరావు. మా గ్రామంలో అందరూ మత్స్యకారులు మాత్రమే. రెక్కాడితే కానీ డొక్కాడిన జీవితాలు. నిత్యము గంగమ్మ తల్లి ఒడిలో ఆడుకొని ఎవరి ఇంటి పోషణ వాళ్ళు పోషించుకుంటూ కడు పేద వర్గానికి చెందినటువంటి మా మత్స్యకారులందరూ కూడా ఎంతో ప్రశాంతతగా మంచిగా బ్రతికే మా గ్రామంలో ఎప్పుడు ఏనాడు కలహాలంటూ ఉండవు. అయితే గత ఐదు సంవత్సరాల లోపల అంటే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తరువాత ఈ ఉప్పలంక గ్రామంలో అరాచకాలు, అన్యాయాలు, అక్రమాలు ఎక్కువైనాయి. మొన్న లాస్ట్ శనివారం వైసీపీ నాయకులు, మాజీ మంత్రివర్యులు, కాకినాడ నియోజకవర్గ ఎమ్మెల్యే కురసాల కన్నబాబు గారు మా గ్రామం వచ్చారు. వారు గ్రామంలో ప్రచారం చేసుకున్నారు, వారు వెళ్ళిపోయినారు. వాళ్ళని టీడీపీ వాళ్ళు కానీ, జనసేన కానీ, బీజేపీ వారు కానీ ఏ విధమైన కామెంట్లు చేయడం కానీ, వారి కోసం మాట్లాడుకోవడం కానీ అనేది ఎప్పుడూ కూడా జరగలేదు. అయితే నేను కాక మొన్న పదమూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగో తేదీన టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి అయినటువంటి శ్రీ శ్రీ పంతం నానాజీ గారు, అలాగే టీడీపీ కో కోఆర్డినేటర్ కటకం శెట్టి వెంకట ప్రభాకర్ గారు కలిసి మా గ్రామం ప్రచారానికి రావడం జరిగింది. ఆ రోజున నాలుగు గోళ్ల మధ్య బంధించిన వ్యక్తి బయటకు వస్తే ఎంత ఆనందంగా ఎంత ఉత్సాహంగా ఉంటాడో అదే ఉత్సాహం అటువంటి ఆనంద బాష్పాలతో మా గ్రామ ప్రజలందరూ కూడా ఏకదాటిగా ముందుకొచ్చి వచ్చినటువంటి నాయకులకు మహిళలందరూ కూడా హారతులిస్తూ గజమాల దండలు వేస్తూ పూల వర్షం కురిపించారు. మన ఉప్పలంక గ్రామం నుండి మొండి గ్రామం వరకు కూడా డోర్ టు డోరు చాలా ఉత్సాహంగానే. అయితే మా గ్రామ ప్రజల్లో ఆ రోజు నేను చూసినటువంటి వాళ్ళ ముఖము పైన వచ్చేటువంటి ఆనంద బాష్పాలను చూసి మేము చాలా ఆనందించాము, చాలా గర్వపడ్డాం. గ్రామ ప్రజలందరూ కూడా ఈనాటికి మాకు రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు సీఎం అవుతాడనే కోరికతో అందులో ఉత్సాహము వాళ్ళ కళలో మాకు కనిపించింది. అది మేము చూసి ఆనందపడ్డాం. అదే విషయాన్ని చూసి వైసీపీ నాయకులు కార్యకర్తలు వాళ్ళు ఓర్చుకోలేక ఓర్వలేక మా పైన లేనిపోని అపనిందలు కామెంట్లు చేస్తున్నారు. దాని కొరకే ఈ రోజున మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అందులో కష్ట నష్టాలు ఏం జరిగాయి, ఎవరికెవరికి ఏ అన్యాయం జరిగింది అనేది కూడా నా వెనుకున్నటువంటి నా తోటి ఉన్నటువంటి నా సోదరులు మహిళలు చెప్తారు. ఒక చిన్న విషయం మాత్రం చెప్పదలుచుకున్నాను. రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ఇరవై ఏడో తారీఖున కాకినాడ ఆర్డీఓ ఆఫీస్లో నుండి మా ఊరు ప్రెసిడెంట్ అని చెప్పుకునే వ్యక్తి సతీష్కి అలాగనే అక్కడ వాళ్ళకు ఒక నోటీస్ పంపించారు. ఆర్డీఓ ఆఫీస్ నుంచి వచ్చింది. అది ఎందుకు వచ్చిందో మా తర్వాత చెప్తాను. నోటీస్ వస్తే ఆ రోజున మా గ్రామం నుండి ఒక ఇరవై మంది పెద్దలు అందరూ కలిసి ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళాము. ఈ గ్రామం నుంచి వెళ్ళినటువంటి పెద్దల్ని అందరినీ చూసి వాళ్ళు భయం పుట్టిందా ఏం పుట్టిందా నాకు తెలియదు, కానీ ఆర్డీఓ ఆఫీస్ లోపలికి రాకుండా అక్కడి నుంచి సైడ్ అయిపోయి జనరల్ హాస్పిటల్కి వెళ్ళిపోయి జాయిన్ అయిపోయి నన్ను కొంతమంది దుండగలు కొట్టారు అని చెప్పేసి కామెంట్లు చేస్తూ అందులో ఏ వన్నగా నన్ను చేర్చి మాపై తప్పుడు కేసు పెట్టాడు. అంటే ఎలాగంటే ఇది ఒక సంఘాన్ని సరస్వతి నామె ఈమె వీళ్ళకి ఒక రెండు వేల ఆరులో ఉప్పలంక మొండి గ్రామంలో ఒక పట్టా ఇవ్వడం జరిగిందని గ్రామం గవర్నమెంట్ వారు.